Praise the Lord everybody. దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న అంశం, నువ్వు కోరుకున్నది నీకు దొరికిందా? నువ్వు కోరుకున్నది నీకు దొరికిందా? ప్రియులారా, మనం చిన్నప్పుడు స్కూల్లో చదివింటాము. అదేంటంటే, మనిషికి కోరికలు అనంతం, మనిషి ఆశాజీవి. ఆశాజీవి అంటే రేపు ఎలా ఉంటుందో తెలియదు, కానీ రేపు నేను ఇలా ఉండాలి, లేకపోతే నేను రేపు ఇక్కడికి వెళ్ళాలి, లేదా పలానా రోజున నేను ఒకటి వెళ్ళి తెచ్చుకోవాలి అని ఒక ఆశ మీద మనిషి బ్రతుకు కొనసాగుతూ ఉంటుంది. ఒక ఆశ మీద, బ్రతుకు మీద ఆశ లేని వాళ్ళే కొంతమంది ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఆత్మహత్యలు చేసుకోకుండా బ్రతికున్న మనుషులైతే, చిన్న పిల్లలను, ఊహ తెలియని పిల్లలను మినహాయించి, లేకుంటే వాళ్ళని పక్కకు తీసి చూస్తే, రేపు నేను ఇలా ఉంటాను కాబట్టి నేను ఈరోజు దానికోసం కష్టపడతాను. అలా రేపటి భవిష్యత్తుని కోరుకొని, లేకుంటే రేపటి ఆనందకరమైన జీవితాన్ని కోరుకొని మనిషి ఈరోజు కష్టపడుతూ ఉంటాడు. కష్టపడమని నలుగురికి చెప్తూ ఉంటాడు. ఈరోజు నువ్వు బాగా కష్టపడితేనే రేపు నువ్వు బాగుంటావు. ఈరోజు నువ్వు బాగా చదువుకుంటేనే రేపు మంచి ఉద్యోగం వస్తుంది. ఈరోజు నువ్వు బాగా డబ్బులు కూడబెట్టుకుంటేనే ఆ కూడబెట్టుకున్న డబ్బులతో నువ్వు ఏదైనా ఒక వస్తువు కొనుక్కొని నీ జీవితాన్ని నలుగురికి గొప్పగా చూపించుకోవచ్చు అనేదే మనిషి ఆలోచన. కానీ ఆ ఆలోచన రేపటి భవిష్యత్తును గురించి ఒక డబ్బు సంపాదించాలనో, ఒక వస్తువు కొనుక్కోవాలనో, ఒక వస్తువు ఇంటికి తెచ్చుకోవాలనో, లేదా ఇల్లు కట్టుకోవాలనో, లేకుంటే నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనో, సంథింగ్ ఏదైనా కావచ్చు, లేకుంటే ఒక బిజినెస్ చేయాలనో, ఇలా మనిషి అనే వ్యక్తికి కోరిక అనేది ఉంటూనే ఉంటుంది. కానీ మనిషి కోరిక తీరుతుందా? నువ్వు కోరుకున్నది నీకు దొరుకుతుందా, లేకుంటే దక్కిందా అనేది మనం ఆలోచిద్దాం ప్రియులారా. దేవుడు బైబిల్లో ఒక మాట రాయించాడు. ఏంటంటే, సామెతల గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనంలో, సామెతల గ్రంథము 23వ అధ్యాయం 4వ వచనంలో, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము. ఏమంటున్నాడండి దేవుడు? అమ్మేమో నానా డబ్బులు సంపాదించురా, నానేమో రే ఎన్నాళ్ళు రాయలా వేస్ట్గా ఉంటావు, లేకుంటే బేవర్స్గా ఉంటావు, డబ్బు సంపాదించే మార్గం వెతుకు, బంధువులు చూస్తే ఏం చేస్తున్నావు, స్నేహితులు చూస్తే వీని దగ్గర డబ్బు లేదు, వీనితో స్నేహం చేసి ఏం లాభం, అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు రివర్స్గా? ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము. చాలా విచిత్రంగా ఉంది కదండి మాట. డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బారావు అంటారంట, ధనముంటే అప్పలమ్మను అప్సరస అని పొగిడేస్తారంట. మనుషులు కష్టంలో కూడా ఆ కష్టాన్ని కామెడీగా మలిచి కనీసం కాసేపైనా నవ్వాలి అని కష్టాన్ని కూడా కామెడీ చేసుకొని నవ్వుతూ ఉంటారు ఆ మాటలతో. డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బారావు అంటారు, అప్పలమ్మను అప్సరసాన్ని పొగిడేస్తారు. ధనమే జీవితానికి మూలధనమని, జీవితానికి ఇంధనమని రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఐశ్వర్యం ఉంటేనే నీకు విలువ, ఐశ్వర్యం ఉంటేనే నీకు ఘనత, ఐశ్వర్యం ఉంటేనే నీకు ఒక గొప్పతనమని సమాజము చెబుతూ ఉంటుంది. డబ్బుంటేనేరా నీకు విలువ అని. కానీ దేవుడు రివర్స్గా ఏం మాట్లాడుతున్నాడు? ఒక అమ్మను చూడు, ఒక నాన్నను చూడు, ఒక స్నేహితుని చూడు, ఒక బంధువును చూడు, నీతో పాటు పనిచేసే ఒక వ్యక్తిని చూడు, పరిచయమైన ఏ వ్యక్తినైనా నువ్వు అడిగితే డబ్బు ఉండాలి బ్రదర్, డబ్బు ఉండాలి బ్రదర్, డబ్బు ఉండాలి, ఐశ్వర్యవంతుడు అవ్వాలి, శ్రీమంతుడు అవ్వాలి, చచ్చేలోపు ఒక గొప్ప ధనవంతుడిగా నువ్వు చావాలి. పేదరికంలో పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదరికంలో చావడం మాత్రం నీ తప్పే అని అంటారు. డబ్బు, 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 ఐశ్వర్యం, గొప్పతనం. డబ్బును ఎవరు కోరుకోరు? డబ్బు వద్దని ఎవడంటాడు? డబ్బు కావాలి కదా, డబ్బు ఉంటేనే కదా మనకు సమాజంలో విలువ అని మనుషుల అభిప్రాయం అండి. కానీ దేవుడు చూడండి పూర్తి వ్యతిరేకంగా ఈ బతుకును అసహించుకునేలా, ఈ బతుకును చూసి తూ చీ అని అనుకునేలా, మనకు ఆ ఫీలింగ్ వచ్చేలా చెప్తున్నాడు. ఐశ్వర్యము పొంద ప్రయాస పడకుము. ఇంకేం చేయాలి? డబ్బు సంపాదించకుండా ఏం చేయాలి? తినడానికి కావాలి కదా, తాగడానికి కావాలి కదా. మళ్ళీ డబ్బు సంపాదించకుండా ఏం చేయాలి బ్రదర్? ఏం చేయాలో మనం తెలుసుకుందాం. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. సామెతలు 23:4 అండి. క్రైస్తవులారా బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాటని. లోకంలో ఉన్న వాళ్ళకి మనం క్రీస్తు గురించి చెప్పాలి అన్న ఆలోచన, ఆతృత మంచిదే. కానీ ఆ వ్యక్తి నమ్ముతాడో లేదో ఆ వ్యక్తి యొక్క అభిప్రాయం, లేకుంటే ఆ వ్యక్తి యొక్క నిర్ణయం అది, దాన్ని మనం బలవంతం చేయలేం. కానీ క్రీస్తుని నమ్ముకున్న ఓ క్రైస్తవుడా, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకము. ప్రయాస కష్టపడాలి, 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 కష్టపడాలి అని అనుకోవద్దు. నీకు ఒకవేళ అట్టి అభిప్రాయం ఉన్నా నువ్వేం చేయాలంటే దాన్ని విడిచిపెట్టేయాలి అంటున్నాడు దేవుడు. ఏం చేయాలి చెప్పండి?
గోలు గిల్లుకుంటూ కూర్చోవాలా? మట్టిలో బొమ్మలు వేసుకుంటూ కూర్చోవాలా? గోడను గీక్తూ కూర్చోవాలా? తల్లో పేర్లు ఉన్నాయా లేదా అని చూసుకోవాలా? ఏం చేయాలి? డబ్బు సంపాదించకుండా డబ్బు సంపాదించే మార్గాన్ని పక్కన పెట్టి కోటి విద్యలు కూటి కొరకే అన్న ఆ మాటను కూడా పట్టించుకోకుండా ఏం చేయాలి దేవుడా? ఏంటి నువ్వు ఇలాంటి మాట మాట్లాడతావేంటి? అమ్మేమో డబ్బు సంపాదించమంటుంది, నాన్న డబ్బు సంపాదించమంటున్నాడు, స్నేహితుడు డబ్బు సంపాదించమంటున్నాడు, బంధువు డబ్బు సంపాదించమంటున్నాడు, ఆఖరికి ఉపాధ్యాయుడు కూడా డబ్బు సంపాదించమని కోరుకుంటున్నారు. మళ్ళీ భార్యను పోషించాలి కదా, పిల్లలను పోషించాలి కదా, డబ్బు వద్దంటావేంటి, ఐశ్వర్యం వద్దంటావేంటి? ఏంటి దేవా, ఏం అర్థం చేసుకోవాలి మేము? నువ్వు చెప్పే మాటలో అర్థమేంటి? ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకట్టే అభిప్రాయం ఉన్నా దానిని విడిచిపెట్టుమంటున్నావు, మరి ఏం చేయాలి? ఇంకొక వచనం ప్రియులారా, సామెతలు 10వ అధ్యాయము 28వ వచనం. సామెతలు 10వ అధ్యాయం 28వ వచనంలో నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించును. ఒక నీతిమంతుడు వానికున్న ఆశ అంట, నీతిమంతునికి ఉన్న ఆశ, అందరికీ ఉండే ఆశలు కాదండి, అందరికీ ఉండే ఆశలు కాదు. అందరికీ రకరకరకరకాల ఆశలు ఉంటాయి, రకరకరకాల కోరికలు ఉంటాయి, రకరకరకాల ఉద్దేశాలు ఉంటాయి. కానీ నీతిమంతుల ఆశ సంతోషం పుట్టిస్తుందంట. మరి మీరు నీతిమంతులా? నీతిమంతులా? మీరు నీతిమంతులని మీరు అనుకుంటుంటారు, ఓకే. కానీ కింద భక్తిహీనుల ఆశ భంగమైపోవును. నీతిమంతుని ఆశ, నీతిమంతునికి వచ్చే ఆశలు లేకుంటే కోరికలు అవి వానికి సంతోషాన్ని కలిగిస్తాయి, దేవునికి సంతోషాన్ని కలిగిస్తాయి. కానీ భక్తిహీనుని ఆశ భంగమైపోతుంది. అరే పన్నీరంతా నీలపాలు చేసావు కదరా, సంపాదించిన కష్టం అంతా వృధా చేసావు కదరా అని అంటుంటారు. అలా భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది, లేకుంటే వ్యర్థమైపోతుంది అని అంటున్నాడు దేవుడు. ఏం అర్థం చేసుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకొని ముందుకెళ్ళాలి లైఫ్లో? బైబిల్ చదివి చూద్దాం. ప్రసంగి 2వ అధ్యాయము 21వ వచనం. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనంలో, ఒకడు జ్ఞానముతోనూ తెలివితోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చేయును. బా, ఏం కష్టపడుతున్నారా వాడు! వాడు పోలీస్ అవ్వడానికి ఎంత కష్టపడ్డాడ్రా, వాడు లాయర్ అవ్వడానికి ఎంత కష్టపడ్డాడ్రా, వాడు ఆ స్థితికి వెళ్ళడానికి ఎంత కష్టపడ్డాడ్రా. తెలివితోనూ జ్ఞానముతోనూ యుక్తితోనూ ఏదో ఒక పని చేస్తూ ఉంటాడంట. మళ్ళీ తర్వాత ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో 2వ లైన్, అయితే దాని కొరకు ప్రయాసపడని వానికి అతడు దానిని స్వాస్థముగా ఇచ్చివేయవలసి వచ్చును. నువ్వు ఎంత ఆస్తి కూడబెట్టుకున్నా నీ ఆస్తి అసలు కష్టమే తెలియని వానికి, అసలు కష్టం అంటేనే చిరాకు పడేవానికి, సోమరితనంగా ఉన్నవానికి నువ్వు ఆస్తిగా ఇచ్చేస్తావంట. నువ్వు బాగా కష్టపడి డబ్బు సంపాదిస్తే నీ కొడుకు పనికి మాలిన వాడిగా ఉంటే వానికి నువ్వు ఆస్తికి ఇచ్చేయాల్సిందే కదా. సోమరితనంగా ఉన్న నీ బిడ్డలకు నువ్వు ఇచ్చేయాల్సిందే కదా. లేకుంటే సోమరితనంగా ఉన్న నీ వాళ్ళకి నీవు ఇచ్చేయాల్సిందే కదా. ఒకడు తెలివితోనూ జ్ఞానముతోనూ యుక్తితోనూ ప్రయాసపడి ఏదో ఒక పని చెయ్యును, అయితే దాని కొరకు ప్రయాసపడని వానికి అతడు దానిని స్వాస్థముగా ఇచ్చివేయవలసి వచ్చును. ఇదియూ వ్యర్థముగాను గొప్ప చెడునై ఉన్నది, గొప్ప చెడునై ఉన్నది, గొప్ప చెడునై ఉన్నది. రే, ఒకప్పుడు మేము ఒక పూట తిండి తినడానికి ఎంతో కష్టపడ్డాం రా అని చెప్తారు. ఒక రోజు గడవడానికి ఎంతో కష్టపడ్డాము, నా కుటుంబాన్ని పోషించడానికి నేను ఎంతో కష్టపడ్డాను, నువ్వేరా ఇలా ఉన్నావు అని అంటారు. నువ్వు తెలివితో జ్ఞానముతో యుక్తితో ఎంత సంపాదించినా అది లేని వానికి నువ్వు ఇచ్చేయాలి. బుర్ర లేని వానికి, బుద్ధి లేని వానికి, సోమరితనంగా ఉన్నవానికి, కష్టపడని వానికి, డబ్బును వృధా చేసేవానికి నువ్వు దానికి ఆస్తిగా ఇచ్చేయాలంట. ఇది వ్యర్థము, గొప్ప చెడై ఉన్నది, గొప్ప చెడుగా ఉన్నది, వ్యర్థంగా ఉన్నది. దీనికోసమా ఇంత కష్టపడింది, దీనికోసమా మేము ఇలా అయిపోయింది, దీనికోసమా మేము ఇన్ని కష్టాలు పడింది, ఇన్ని అవమానాలు పడింది అని మనిషి అనుకుంటూ ఉంటాడు. ఇంకొక వచనం మనం చదువుకుంటే ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం చదువుకుందాం ప్రియులారా. దేవుడు రాయించిన మాటలు మనిషికి చాలా తేలికనిస్తాయి. దేవుడు రాయించిన మాటలు మనిషి యొక్క హడావిడి జీవితంలో, ఏ జీవితంలో హడావిడి, పెళ్ళంటే హడావిడి, జాబ్ అంటే హడావిడి, ఎక్కడికన్నా పోతున్నామంటే హడావిడి, హడావిడి, ఏమన్నా చేస్తున్నామంటే హడావిడి. ఈ హడావిడి జీవితంలో, ఈ ప్రయాసపడుతున్న జీవితంలో మనిషికి చివరికి దొరికేది ఏంటి, లేదా మనిషి చివరికి పొందేది ఏంటి అని మనం ఆలోచిద్దాం. ఎందుకంటే మనం అన్ని విషయాలను చాలా జాగ్రత్తగా పట్టించుకుంటాం, కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి అది మనకు అవసరం లేదు అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అన్నిటినీ బాగా పట్టించుకుంటాం. మళ్ళా ఎవడో ఒక మాట అన్నాడని, ఎవరో ఒక పేరు అన్నాడని, లేకుంటే ఎవరో నీ గురించి ఏదో తప్పుగా మాట్లాడారని మనం అనుకుంటూ ఉంటాం.
అన్ని విషయాలను మనం మెదడులో పెట్టుకుంటాం. కానీ దేవుడు అన్న పదము విన్నా, దాని గురించి ఆలోచించినా, దేవుని గురించి ఏం ఆలోచించాలి, ఆయన కదా మనకు అన్నీ తీర్చేయాలి, మనకు ఆయన తీర్చినప్పుడు మనకెందుకు దేవుడు కదా. ఇది మనిషి భావన. బయటికి చెప్పకపోయినా లోపల దేవుని మీద ఒక ఇది ఉంటుంది, ఒక చెడు ఉంటుంది, ఒక నమ్మకం లేని తత్వం, ఒక అహంకారం ఉంటుంది. ప్రసంగి గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనము, 8వ వచనం, 9వ వచనము మనం చదువుకుందాం. మనుషుల ప్రయాస అంతా వారి నోటికే కదా. నువ్వు ఎంత కష్టపడినా ముందు తినడానికే కదా, నీ నోటికే కదా, నీ ఆకలి తీర్చుకోవడానికే కదా. మనిషి ప్రయాస అంతా వారి నోటికే కదా, అయినను వారి మనసు సంతుష్టి నొందదు. మనిషి కష్టపడేదల్లా కోటి విద్యలు కూటి కొరకే. కానీ బైబిల్ ఏమంటుంది? మనుషుల ప్రయాస అంతా, నువ్వు కోటి దాటి ఎన్ని ఉంటాయో, నువ్వు మాట్లాడిన మాట కోటి విద్యలు కూటి కొరకే. కానీ మనిషి పడే ఏ ప్రయాసైనా, అవి కోటి ఉండొచ్చు, 2 కోట్లు ఉండొచ్చు, 3 కోట్లు ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు. మనిషి ప్రయాస అంతా వారి నోటికే కదా, అయినను వారి మనసు సంతుష్టి నొందదు, తృప్తిగా ఉండదు. సరే, ఈరోజు పూట అన్నం దొరికింది, ఈరోజు తిని ప్రశాంతంగా ఉందాము, దేవునికి కృతజ్ఞతలు చెప్పి, దేవుడిచ్చిన ఆహారాన్ని తిని ఆయనకు కృతజ్ఞతలు చెప్పి ప్రశాంతంగా ఉందామనేది లే, తింటూ కూడా మనిషికి మనశ్శాంతి లేదంట. అయినను వారి మనసు సంతుష్టి నొందదు. అంటే నువ్వు తింటున్నా కూడా నీ లోపల మనసు అనేది హ్యాపీగా ఉండదు. తినే ఆహారాన్ని కూడా, తినే తిండిని కూడా, ఆ భోజనాన్ని కూడా నువ్వు ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తినలేవు. నీ మనసు సంతుష్టి నొందదు. కిందికి చదివితే, బుద్ధిహీనుల కంటే జ్ఞానుల విషయమేమి, సజీవుల ఎదుట బ్రతుకునేర్చిన బీదవారికి కలిగిన విషయమేమి? మనుషులు అడి ఆశలు కరిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దానిని అనుభవించుట మేలు. ఏదో సంపాదించాలి, ఏదో సంపాదించాలి, ఏదో సంపాదించాలి, ఏదో సంపాదించాలి, అట్టుండాలి, ఇట్టుండాలి, అట్టుండాలి, ఇట్టుండాలి, అలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి, నన్ను చూసి అందరూ ఓహో ఆహా అని అనాలని నువ్వు ఉదయమల్లా, రాత్రల్లా, మధ్యాహ్నం అంతా, 24 గంటలంతా నువ్వు ఏదేదో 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 అడి ఆశలతో ఏదేదో నువ్వు పొందాలని ఆశపడాలని నీ ఊహలలో నువ్వు ఊహించుకొని తలనొప్పి తెచ్చుకోవడం కంటే నీ ముందు మొదట ఏదుంది? నీ తల్లిదండ్రులు ఉన్నారా? వాళ్ళతో నువ్వు ముందు హ్యాపీగా గడుపు. నీ భార్య నీ భర్త ఉన్నారా? వాళ్ళతో ముందు హ్యాపీగా గడుపు. నీ పిల్లలు ఉన్నారా? ముందు వాళ్ళతో హ్యాపీగా గడుపు. ఒక పూట భోజనం ఉందా? ముందు దాన్ని హ్యాపీగా అనుభవించు. మనుషులు మనస్సు అడియాశలు కలిగి తిరుగులాడుట కన్నా, తిరుగులాడుతూ మనసు లోపల తగ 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 తగలాడుతుంటుంది.
అది ఇది అది ఇది, వాడిట్ట వీడిట్ట, వాడట్లా వీడిట్ట, నన్నెవరేమన్నారు, నన్నెవరు ఏమనబోతున్నారు, నా గురించి ఎవరేం ఆలోచించుకుంటున్నారని మనసు అడి ఆశలు. అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, వాళ్ళ ఇంట్లో అది ఉంది, మా ఇంట్లో ఇది లేదు, వాళ్ళ ఇంట్లో అది ఉంది, మా ఇంట్లో ఇది లేదు, వానికి అది ఉంది, నాకు ఇది లేదు. ఆహా, చూసే కళ్ళను బట్టి ఆనందం లేదు, వినే చెవులను బట్టి ఆనందం లేదు, మాట్లాడే మాటలను బట్టి ఆనందం లేదు. నీకున్న అద్భుతమైన శరీరాన్ని దేవుడు ఇచ్చాడే, ఈ శరీరం కంటే గొప్పది ఏముంది? ఒక మంచి రుచికరమైన భోజనం తీసుకొని వచ్చి నీ కళ్ళ ముందర పెట్టినా నీ నాలుకకు రుచులు చూసే శక్తి లేకపోతే ఎందుకు? అనుభవించడానికి ఇచ్చిన శరీరాన్ని చూసి నువ్వు పొంగిపోక, లేకపోతే దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పక, లేదని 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 నువ్వు బాధపడుతున్నావు. మనసు అడి ఆశలు కడిగి తిరుగులాడుట కన్నా ఎదుటనున్న దానిని అనుభవించుట మేలు. మేలు కదా. మళ్ళీ దాని గురించి ఏమంటున్నాడు? ఇదియు వ్యర్థమే, గాలికై ప్రయాసపడినట్టే. ఒకవేళ నువ్వు అది కూడా అనుభవించాలనుకున్నా నీ మనసును బట్టి అది కూడా నీకు వ్యర్థమే, ఇది వ్యర్థమే. గాలికి ప్రయాసపడుతున్నట్టు. గాలికి ప్రయాసపడడమా? ఏంటండి ఈ మాటకు అర్థం? గాలికి ప్రయాసపడటం, గాలికై ప్రయాసపడినట్టే. ఏంటి గాలికై ప్రయాసపడినట్టే? నువ్వు ఇలా చప్పట్లు కొట్టావు అనుకో, గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టావు అనుకో, నీ చేతుల మధ్యన గాలి ఇరుక్కుపోయి చచ్చిపోతుందా గట్టిగా? లేకపోతే ఒక కత్తి తీసుకొని గట్టిగా ఇలా అన్నావు అనుకో, గాలి నరకబడుతుందా, చచ్చిపోతుందా? సో గాలికై ప్రయాసపడినట్టంటే నువ్వు గాలిని పట్టుకోవాలని నువ్వు ఎలా అనుకుంటావో, గాలిని బంధించాలనుకోవడము నీకెంత కష్టమో, నువ్వు పడే కష్టం వల్ల నీకు వచ్చేది కూడా అంత వ్యర్థము. గాలికై ప్రయాసపడినట్టే. గాలి కోసం ప్రయాసపడినావు అనుకో, హమ్ హమ్ అని నీ నోట్లో ఇరుక్కుపోతుందా గాలి? నీ చేతులు ఇరుక్కుపోతుందా, బిగించుకుపోతుందా గాలి? లేదు. అందుకంటున్నాడు గాలికై ప్రయాసపడినట్టే. ఇంకేమంటున్నాడు దేవుడు, మనకేం చెప్పాలనుకున్నాడు చూద్దాం. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 58వ వచనం. యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయం 58వ వచనం. జనములు వృధాగా ప్రయాసపడుచున్నారు, అగ్నిలో పడుటకై ప్రయాసపడుచున్నారు. అబ్బా, ఏం చేస్తున్నావు అంటే ఒంటికి నిప్పు అంటించుకుంటున్నా అని అన్నాం అనుకోండి, బాగుంటుందా? ఏం చేస్తున్నావురా అంటే కిరసనాయిలు పోసుకొని అంటించుకుంటున్నాను ఒంటికి నిప్పు అని అన్నాడు అనుకో, బాగుంటుందా?
ఏం చేస్తున్నావు అంటే ఎట్లా చచ్చిపోవాలో ప్లాన్ చేసుకుంటున్నా అని అన్నాడు అనుకో, బాగుంటుందా? దేవుడు ఏమంటున్నాడు చూడు, జనములు వృధాగా ప్రయాసపడుచున్నారు, అగ్నిలో పడుటకై ప్రయాసపడుతున్నారు. అబ్బాబ్బా, ఎంత భయంకరమైన మాట, ఎంత నిరాశను కలిగించే మాట, ఎంత అసంతృప్తిని కలిగించే మాట. నాకు వాళ్ళున్నారు, వీళ్ళున్నారు, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, నాకు అది ఉంది ఇది ఉందని నువ్వు ఎంత ప్రయాసపడినా అది అగ్నిలో పడడానికంట, అగ్నిలో పడడానికి, అగ్నిలో పడడానికి. నువ్వు బాగా కష్టపడి ఒక 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ తెచ్చి ఇంట్లో పెట్టుకున్న వెంటనే భూకంపమే వచ్చి కూలిపోయి, ఇల్లు కూలిపోయి, ఆ డబ్బు ఎట్ట పడితే అట్ట చినిగిపోయి అసలు ఉపయోగపడనిదిగా మారిపోయింది అనుకో, నీకెంత బాధగా ఉంటుంది. కొంతమంది అండి బ్యాంకుకి వెళ్తారు, వృద్ధులు కావచ్చు, లేకపోతే సంథింగ్ ఒక వ్యక్తి కావచ్చు, బ్యాంకుకి వెళ్ళి వాళ్ళు అప్పటి వరకు సంపాదించుకొని కూడబట్టుకున్న డబ్బుని వాళ్ళు బ్యాంకులోంచి తీసుకొని తమ బ్యాగులలో కానీ జోలలో కానీ పెట్టుకుంటారు. అప్పుడు దూరం నుంచి ఒక దొంగోడు చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండి, ముసలోడు కదండి, ఏం చేయలేడు కదా. అలా ఆ బ్యాంకులో నుంచి బయటకు వచ్చిన వెంటనే చిన్నగా దొంగోడు వచ్చి సంచెత్తుకొని ఉరికేస్తాడు. అప్పుడు అయ్యో పట్టుకోండి, అయ్యో పట్టుకోండి అంటే పట్టుకోవడానికి ఒకడు ఉన్నాడు. ఎంత బాధపడతాడండి, ఎంత ఏడుస్తాడు, అయ్యో నా డబ్బు పోయింది, అయ్యో నా డబ్బు పోయింది అని. చాలా బాధ ఉంటుంది, చాలా ఏడుపు వచ్చేస్తుంది, తిట్టుకుంటాం, నోటికి వచ్చిందల్లా తిట్టుకుంటాం ఆ వ్యక్తి గురించి. కానీ ఇప్పుడు నువ్వు పడే ప్రయాస కూడా, నువ్వు పడుతున్నావే నా కుటుంబము, నా వాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్ళు, నాకు అది ఉండాలి ఇది ఉండాలని నువ్వు పడే ప్రయాస మొత్తము అగ్నిలో పడడానికే, నువ్వు కాలిపోవడానికే ప్రయాసపడుతున్నావు. నువ్వు చచ్చి నరకానికి వెళ్ళడానికే ప్రయాసపడుతున్నావు, చచ్చి కాలిపోవడానికే ప్రయాసపడుతున్నావు, నరకంలో పడడానికి, అగ్నిలో కాలిపోవడానికే నువ్వు ప్రయాసపడుతున్నావు అంటున్నాడు దేవుడు. జనుల ప్రయాస, జనులు వృధాగా ప్రయాసపడుతున్నారు, అగ్నిలో పడుటకై ప్రయాసపడుతున్నారు. డబ్బుకు విలువ లేదు దేవుని దగ్గర, నీ అందానికి విలువ లేదు, నాకు ఇంత బలం ఉందని చెప్పుకోవడానికి లేదు. దేవుని కొరకు బ్రతకకుండా, దేవుని గురించి ఆలోచించకుండా, దేవుని కోసము మంచి పనులు చేయకుండా, దేవుని కొరకు బ్రతకక, నలుగురిని బ్రతికించక నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటే అగ్నిలో పడడానికి నువ్వు ఎంత కష్టపడితే ఏం లాభం? ఎంత డబ్బుంటే ఏం లాభం? ఎంత సంపాదించినా ఏం లాభం? ఎంత కూడబెట్టుకున్నా, ఎంత పొదుపు చేసుకున్నా, ఎంత దాచుకున్నా ఏం లాభం? జనములు వృధాగా ప్రయాసపడుచున్నారు, అగ్నిలో పడుటకై ప్రయాసపడుచున్నారు. అగ్నిలో పడడానికి ప్రయాసపడుతున్నావు నువ్వు.
మళ్ళీ దీనివల్ల మనకి ఏంటి లాభం? ఇంత ప్రయాసపడుతున్నా నీకు ఏంటి లాభం? ఇప్పుడు డబ్బు సంపాదిస్తే లాభం లేదన్నారు, అమ్మ నాన్న ఉన్నా లాభం లేదు, భార్య పిల్లలున్నా భర్త పిల్లలున్నా లాభం లేదు, స్నేహితులు బంధువులు ఎవరున్నా లాభం లేదు, చివరికి నీ మరణాన్ని ఎవరు ఆపలేరు, డాక్టర్తో సహా వైద్యుడితో సహా. ఇంకా ఏంటి నీకు లాభం ఏంటి? ఈ జీవితంలో నువ్వు బ్రతుకుతున్నావు కదా, ఈ బ్రతుకులో ఏది నీకు శాశ్వతం? ఈ బ్రతుకులో ఏది నీకు ముఖ్యం? అతి ముఖ్యమైనది ఏంటి? ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా నీకు దొరికేదల్లా ఏది లేదు, అంత వ్యర్థమే. చివరికి నువ్వు అగ్నిలో పడడానికే, నరకానికి వెళ్ళడానికే నువ్వు కష్టపడుతున్నావు, కానీ దానివల్ల నీకు ఏ లాభం లేదు నాన్న అని దేవుడు చెప్తున్నాడే. మళ్ళీ ఏంటి లాభం? మరి ఏంటి ఉపయోగం? అది కూడా దేవుడే చెప్పాలి కదా. ఏమండి, మనకంటే పెద్దలు అంటే అమ్మ నాన్న కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేకుంటే మనకన్నా గొప్ప గొప్ప పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇది ఇలా చేరా మంచిది, ఇది ఇలా చేరా మంచిది, ఇది ఇలా చేరా మంచిది అని మనకు చెప్తూ ఉంటారు. ఇది ఇలా చేస్తే నీ జీవితం బాగుంటుందని చెప్తుంటారు. వీళ్ళందరికంటే, మనుషులందరికంటే ప్రపంచంలో ప్రస్తుతం 750 కోట్ల మంది జనాభా ఉన్నారు. మనకంటే ముందు చచ్చిపోయిన వాళ్ళు, ముందు పుట్టిన వాళ్ళు కోట్లు కోట్లు కోట్ల మంది. ప్రారంభంలో మొదటి మానవుని నుంచి ఇప్పటిదాకా కొన్ని కోట్ల మంది భూమి మీద పుట్టారు, బ్రతికారు, చచ్చారు. వీళ్ళందరికంటే గొప్పవాడు ఎవరన్నా ఉన్నాడంటే, మనుషులందరికంటే, సృష్టి అన్నిటికంటే, సృష్టిలో కనిపించే సూర్యుని కంటే, చంద్రుని కంటే, నక్షత్రాల కంటే, గాలి కంటే, భూమి కంటే, పంచభూతాల కంటే, లోకంలో ఏది గొప్ప అని మనిషి అనుకుంటాడో దానంతటికంటే గొప్పవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దేవుడు. ఆయన చెప్తున్నాడు, ఆయన రాయించాడు ఒక వ్యక్తి ద్వారా, ఆయన రాయించాడు ఒక మంచి మాట. చూద్దామా? ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం. ఇది జీవితంలో బాగా ఎక్స్పీరియన్స్ చేసి రాసిన మాట. పుట్టినది మొదలుకొని ఊహ తెలిసినప్పటి నుంచి చదువుకోవడంలో మంచి మార్కులు రావాలి, సంపాదించడంలో మంచి డబ్బులు రావాలి, బిజినెస్ చేస్తే మంచి లాభాలు రావాలి, ఇల్లు మంచిగా కట్టుకోవాలి, పెళ్లి మంచిగా చేసుకోవాలి, పిల్లలను మంచిగా కనాలి, పోషించాలి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, స్వదేశంలో కాకుండా విదేశాలకు వెళ్ళాలి, విదేశాలలో కూడా మన ఆస్తులు ఉండాలి, వీలైతే చంద్రమండలం మీద కూడా వెళ్ళాలి, చంద్రమండలంలో కూడా ఇల్లు కట్టుకోవాలి. ఈ నువ్వు ప్రయాస, ఇది నువ్వు పడే నీ తపన మైండ్లో, నువ్వు బయట సంపాదించడానికి నువ్వు పడే ప్రయాస ఒకటైతే, దాని గురించి ఆలోచించడంలో నీ మైండ్ బుర్ర బద్దలు కొట్టుకుంటుంటావు చూడు. వీటన్నిటికంటే నీకు ఉపయోగమైనది ఏదైనా ఉంది అంటే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనం. ఇదంతయు వినిన తర్వాత అబ్బో ఈ జీవితం గురించి ఆలోచించి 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 తలకాయ నొస్తుంది, ఏమి చెయ్యాలి, ఏమి తెలుసుకోవాలి, ఎందుకురా నేను ఇంత కష్టపడుతున్నానని కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటుంది. అసలు అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టానో కూడా నాకు అర్థం కావట్లేదు, జీవితం నాకు నచ్చట్లేదు, జీవితం నాకు ఇష్టం లేదు అంటుంటాడు మనిషి.
కదా. జీవితం అదేనండి మనకు మిగిలించేది. ఈ జీవితంలో నువ్వు ఆశపడితే, ఆరాటపడితే, ఏదో పొందాలని ఉరికెత్తావా, పరుగులు తీసావా, ప్రయాసపడ్డావా, చివరికి నీకు మిగిలేది నిరాశ, అశాంతి, అసంతృప్తి, వ్యర్థమనే ఫీలింగ్ తప్ప నీకు ఏది ప్రయోజనకరంగా ఉండదు. నువ్వు ఎంతైనా తిరగవచ్చు, ఎంతైనా కష్టపడవచ్చు, చివరికి నీకు దొరికేది నిరాశ మాత్రమే. అమ్మా ఇదల్లా అనుభవిద్దాం అనుకున్న లోపల నీ ప్రాణమే పోతుంది. ఈ జీవితం నాది అని ఫీల్ అయ్యే లోపలనే నీది అది జీవితమే కాదన్నట్టు ఉంటుంది. అందుకే దేవుడు రాయించిన మాట, ఒక వ్యక్తి ద్వారా ఒక వ్యక్తికి ఆ వ్యక్తి తన జీవితంలో ఎన్నో సుఖాలు పొంది అదల్లా వేస్ట్ అని అనుకొని రాసిన వ్యక్తి సొలొమోను. ఆయన రాసిన మాట ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 13వ వచనంలో, ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనవలెను. మానవ కోటికి ఇది ఏ విధి. ఫలితార్థం, ఫలితార్థం, ఫలితార్థం అంటే నీకు ప్రతిఫలం, నీకు మంచి ప్రతిఫలం వచ్చేది ఏదైనా ఉందంటే అది దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికే బ్రతికే తప్ప, నువ్వు ఏదో నేను ఇంకేదో చెయ్యాలి, దేవుని పక్కన పెట్టాలి, దేవుడు లేడనాలి, దేవుడు ఉన్నా మనకేం చేయడని అనుకోవాలని నువ్వు దేవుణ్ణి మైమర్చిపోయి దేవుణ్ణి పక్కన పెట్టేసి దేవుడే వద్దనుకుని నువ్వు బ్రతికితే నువ్వు అగ్నిలో పడడానికే, నువ్వు అగ్నిలో పడడానికే ప్రయాసపడుతున్నావు. దేవుణ్ణి పక్కన పెట్టి నువ్వు ఎంత ప్రయాసపడినా అది నువ్వు అగ్నిలో పడడానికే. మళ్ళీ నీకు ప్రతిఫలం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలు అనుసరించడమే. కాబట్టి ప్రియులారా, మీరు మంచి మనసుతో ప్రశాంతంగా వీటన్నిటిని ఆలోచించి దేవుని కొరకు బ్రతకాలని, నలుగురిని బ్రతికించాలని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.